ధనవంతులు, అధికారంలో ఉన్నవారే ఎప్పుడు గెలుస్తారా? లేక తెలివి, ధైర్యం ఉన్నవారు కూడా విజయం సాధించగలరా? ఈ కథలో మనం ఆ విషయం తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గ్రామంలో సోమయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతను గ్రామంలోని రైతులను మోసం చేస్తూ వారి కష్టం మొత్తం తన లాభం కోసం ఉపయోగించుకునేవాడు. అయితే అతనితో ఉండే ఎప్పుడూ ఒక నర్సయ్య అనే వ్యక్తి తన తెలివితేటల గురించి మాట్లాడుకుంటూ ఉండేవారు. ఈ పేద రైతులు ఎంత కష్టపడినా లాభం మాత్రం నా చేతుల్లోనే ఉంటుంది అని సోమయ్య అహంకారంగా అన్నాడు. నర్సయ్య నవ్వుతూ, అవునయ్య గారు, మీరు నిజమే చెప్పారు. గ్రామం మొత్తం మీ ఆధీనంలో ఉంది, ఎవరు మీకు ఎదురు చెప్పలేరు అన్నాడు. అయితే ఒకరోజు రామయ్య అనే ఒక పేద రైతు వచ్చి, అయ్యా, నేను మీ భూమిని పనికి తీసుకోవచ్చా అని వినయంగా అడిగాడు. సోమయ్య నవ్వుకుంటూ, సరే రామయ్య, కానీ ఒక ఒప్పందం ఉంది. నువ్వు ఎంత కష్టపడి పంట పండించినా ఆ పంటలో సగం నాది అని చెప్పాడు. రామయ్యకు మరో మార్గం లేకపోవడంతో ఒప్పుకొని పొలం పనిలో నిమగ్నమయ్యాడు. అతను ఎంతో కష్టపడి పంటను పండించాడు. పంట సిద్ధమైన తర్వాత సోమయ్య వచ్చి, ఏంటి రామయ్య, నా వాటా గురించి మర్చిపోయావా? భూమిలో మంచి భాగాన్ని మొత్తం తీసుకొని మిగిలిన చెడ్డ ధాన్యాన్ని మాత్రం రామయ్యకిచ్చాడు. రామయ్య ఎంతో బాధతో చేసేదేమీ లేక రాత్రి నిరాశగా వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉంటాడు. ఆ సమయానికి అతని కొడుకు మోహన్, ఏమైంది నాన్న, ఎందుకు ఇంత బాధపడుతున్నారు అని అడిగాడు. రామయ్య బాధతో తన కొడుకుకు ఇలా అంటాడు, ఏం లేదురా, మన విధి ఇలాగే ఉంటుంది. మనం జీవితంలో ఎంత కష్టపడ్డా కూడా కొంతమంది మన కష్టాన్ని వాళ్ళ లాభంలాగా మార్చుకుంటున్నారు. నేను ఎంత కష్టపడి పనిచేసినా లాభం మొత్తం ఆ సోమయ్యకే అని అంటాడు. మోహన్ దీని గురించి ఆలోచిస్తూ, సరే నాన్న, ఇక చాలు, నువ్వు కష్టపడ్డది చాలు, ఇప్పుడు ఇది నా వంతు, నేను అతని ధైర్యం చూస్తాను అని అంటాడు. ఇక తర్వాత సీజన్లో మోహన్ సోమయ్య వద్దకు వెళ్ళి, సార్, నేను మీ భూమిని పనికి తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. సోమయ్య తనలో తాను నవ్వుకుంటూ, నువ్వేమన్నా నీ తండ్రి కంటే తెలివైన వాడివనుకుంటున్నావా? నిన్ను కూడా నేను మోసం చేయగలుగుతాను అని సోమయ్య తనలో తాను అనుకుంటాడు. సరే, కానీ ఈసారి నువ్వు నేల కింద పెరిగిన పంటను తీసుకో, నేనైతే పైభాగం తీసుకుంటాను అని చెప్తాడు. మోహన్ కూడా అందుకు ఒప్పుకుంటాడు. సరే సార్ అని అంగీకరిస్తాడు. మోహన్ తెలివిగా ఆలోచించి బంగాళదుంపలు నాటాడు. ఇక హార్వెస్ట్ సీజన్ వచ్చేసరికి ఇక హార్వెస్ట్ సీజన్ వచ్చేసరికి సోమయ్య తన వాటా తీసుకోవడానికి వచ్చాడు. ఏంటి మోహన్, నా వాటా సంగతి గుర్తుంది కదా, భూమి కింద పెరిగింది మొత్తం నీది, భూమి పైన పెరిగింది మొత్తం నాది అని అంటాడు. అప్పుడు మోహన్ తనలో తాను నవ్వుకొని, అవును సార్, మీ వాటా తీసుకోండి, ఇచ్చిన మాట తప్పకూడదు కదా అని అంటాడు. మోహన్ భూమి కింద పెరిగిన బంగాళదుంపలన్నీ తీసుకొని సోమయ్యకు పైనున్న ఆకులను ఇచ్చేసరికి సోమయ్య ఆశ్చర్యంతో, ఏమిటి మోహన్, నువ్వు బంగాళదుంపలు నాటావా అని నిరాశతో అంటాడు. అప్పుడు మోహన్, అవునయ్యా, ఈసారి నేను బంగాళదుంపలే నాటాను, అయితే మీ వాట మీకు ఇచ్చేసాను కదా అని అంటాడు. సోమయ్యకు చాలా కోపం వస్తుంది. వీడు తెలివైన వాడు అనుకుంటున్నాడా, సరే తర్వాత చెప్తా వీడి పని అని అనుకుంటాడు. తర్వాత నర్సయ్య తన తల పట్టుకొని, అయ్యా మనం మోసపోయాం అని అంటాడు. మళ్ళీ నెక్స్ట్ సీజన్ వచ్చేసరికి మోహన్ మళ్ళీ సోమయ్య దగ్గరకు వచ్చి నవ్వుతూ, అయ్యా ఈసారి కూడా నాకు మీ పంట పనికిస్తారా అని అడుగుతాడు. సోమయ్య కూడా ఎలాగైనా పగ తీర్చుకోవాలని, సరే అయితే ఈసారి నేను పైనున్నది తీసుకుంటాను, నువ్వు భూమి కింద పండింది తీసుకో అని అంటాడు. మోహన్ కూడా అందుకు నవ్వుతూ ధన్యవాదాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మోహన్ ఈసారి కూడా తెలివిగా ఆలోచిస్తూ గోధుమ పంటలైతే పండిస్తాడు. మళ్ళీ హార్వెస్ట్ సీజన్ వచ్చేస్తుంది. ఇక సోమయ్య మోహన్ దగ్గరకు వచ్చి, మోహన్ నా వాటా గుర్తుంది కదా, భూమి పైన పండింది మొత్తం నీకు, భూమి కింద పండింది నాకు అని అంటాడు. అవునయ్య గారు, ఇచ్చిన మాట ఎలా తప్పుతాం చెప్పండి, భూమి కింద ఉంది మొత్తం మీకు అంటూ అతనికి వేర్లు ఇచ్చేస్తాడు. పైనున్న గోధుమల్ని మాత్రం మోహన్ తీసుకుంటాడు. వెంటనే సోమయ్య మళ్ళీ షాక్ అవుతాడు. ఏంటి ఇలా మోసపోతున్నాను నేను ఇతని చేత అని లోపల తిట్టుకుంటూ ఉంటాడు. నర్సయ్య కూడా, ఏంటయ్య గారు మనం ఇలా మోసపోతున్నాం అని అంటాడు. అప్పుడు సోమయ్య, ఇంకొక్కసారి చూడరా నేను వీడిని ఎలా చేస్తాను అని నర్సయ్యతో అంటాడు. మళ్ళీ నెక్స్ట్ సీజన్లో మోహన్ సోమయ్య వద్దకొచ్చి, అయ్యా ఈసారి కూడా నాకు మీ పొలాన్ని పని చేసుకోవడానికి ఇస్తారా అని అడిగాడు. సోమయ్య ఈసారి ఎలాగైనా వీడి నుండి మొత్తం లాభాన్ని కొట్టేయాలి అని ప్లాన్ వేసుకొని, తీసుకో మోహన్, నీకంటే నాకెవరెక్కువ అంటాడు. అయితే దానికి ఒక కండిషన్ ఉంది. ఈసారి భూమి కింద పండిన పంట, భూమి పైన పండింది కూడా రెండు నాకు, మధ్యలో ఉంది మాత్రం నువ్వు తీసుకో అని అంటాడు. మోహన్ కూడా ఒప్పుకుంటాడు. ఇక మోహన్ అయితే బాగా ఆలోచిస్తాడు. ఈసారి కూడా తన తెలివితేటలతో సోమయ్యని మోసం చేయాలని చెరుకు పంటనైతే పెడతాడు. మళ్ళీ కోతకాలం వస్తుంది.
సోమయ్య ఈసారి మోహన్ నన్ను మోసం చేయలేడు అని తొందర తొందరగా మోహన్ వద్దకెళ్ళి, ఏంటి మోహన్, వాటా గుర్తుంది కదా, భూమి కిందుంది నాదే, పైనుంది నాదే, మధ్యలుంది మాత్రమే నువ్వు తీసుకోవాలి అని అంటాడు. మోహన్ కూడా, అయ్యో నేను మర్చిపోలేదండి, నాకు గుర్తుంది అని అంటాడు. అయితే మరి మీ వాటా మీరు తీసుకోండి, భూమి కింద ఉన్న వేర్లు, భూమి పైన ఉన్న ఆకులు, మధ్యలో ఉన్న చెరుకుని నేను తీసుకుంటాను అని అంటాడు. ఇక సోమయ్య చేసేదేమి లేక తలపైన చేతులు పెట్టుకొని వీడు నన్ను మోసం చేస్తున్నాడు అని ఒక గొప్ప గుణపాఠాన్ని నేర్చుకుంటాడు. నర్సయ్య కూడా మోహన్ తెలివితేటలను చూసి ఆశ్చర్యపోతాడు. అయితే ఇప్పుడు మనం ఈ కథ నుండి ఏం నేర్చుకున్నాం? ఈ కథని ఇలా కాకుండా ఇంకో వైపులా చూద్దాం. మోహన్ తండ్రి రామయ్య ఎంతో కష్టపడి పంట పండించాడు. కానీ సోమయ్య అతన్ని మోసం చేశాడు. అప్పుడు తాను ఆ నిరాశతో ఏమీ ఆలోచించకుండా, నా జీవితం ఇంతే, నేనెంత కష్టపడ్డా అది వృధానే అవుతుంది, నాకు లాభం రావడం లేదు అని మాత్రమే అనుకున్నాడు. కానీ ఆ సమస్య నుండి ఎలా బయటపడాలని మాత్రం ఆలోచించలేదు. కానీ మోహన్ తన తండ్రి బాధపడుతూ ఉండడం చూసి తన తండ్రికి సమర్థించడం కాకుండా ఆ సమస్య నుండి ఎలా బయటపడాలో తను ఆలోచించాడు. ఒకవేళ మోహన్ కూడా వాళ్ళ తండ్రిలాగే, అవును నాన్న, అధికారుల కింద మనం ఎప్పుడూ ఇలా బానిసల్లాగానే ఉండాలి అని అనుకుంటే అసలు ఇప్పుడు మనం ఈ కథ చెప్పుకునే వాళ్ళమే కాదు. అయితే ఎదిరించడం అనేది ముఖ్యం కాదు, తెలివిగా ఓడించడం అనేదే ముఖ్యం. తెలివితేటలు సాధించాలంటే మనం కేవలం పుస్తకాలు చదవడం మాత్రమే కాదు, జీవితం నుండి పాఠాలు నేర్చుకోవాలి. ప్రతి సమస్యను ఓ సవాలుగా తీసుకొని దానికి పరిష్కారం కనుగొనాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు బాధపడి, టెన్షన్ పడి దాని గురించి ఓవర్గా ఆలోచించే బదులు అసలు ఈ సమస్యకు పరిష్కారం అనేది ఉందా, ఉంటే ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి అని మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. అప్పుడు మనకే ఆన్సర్స్ అనేవి ఈజీగా దొరుకుతాయి. అయితే ఈ కథ నుండి మీరు ఖచ్చితంగా మంచి పాఠాన్ని నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ కథ అయితే మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేయండి. విజయం అనేది ధనవంతులకో అధికారులకో సంబంధించింది కాదు. కష్టపడి నమ్మకంతో తెలివిగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళకి సంబంధించింది. Thank you.